ఆదివారం ఆరాధనకి వెళ్ళొస్తే సరే అనుభవంలోనికి ఎందుకులే అనుకున్నాను. కానీ నేను అలా ఉండటం దేనికి ఇష్టంగా లేదన్నట్టుంది. ఆత్మీయంగా కూడా నేను అంతగా అప్పుడప్పుడు కొన్ని ఏదో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన అడగటం, దేవా ఇది నా పట్ల చేయని అడగటం, ఆ మేళ్ళు అనుభవించి మళ్ళీ మామూలుగానే ఇంకా అంత అవసరం లేదులే, మరీ ఎక్కువగా ప్రార్థన చేయటం అని నేనే అనుకున్నాను. అలా ముందుకు కొనసాగలేకపోయాను. కానీ ప్రార్థన మాత్రం మానుకోలేదు, శనివారం ప్రార్థన మాత్రం మానుకోలేదు. ఆ సమయంలో నాకు హెల్త్ చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇంతకుముందు ఒకసారి చెప్పాను, 2016 చివరిలో అనుకుంటా. అప్పటి నుంచి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేసింది. హాస్పిటల్లో చేయించుకున్నాను, చాలా చాలా మెడిసిన్ వాడుకున్నాను. అయినా కానీ ఆ మెడిసిన్ వాడినప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది. చాలా వీక్ అనమాట. ఎంత వీక్ అంటే చిన్న చిన్న పనులు కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఇంట్లో. ఇంక చాలా వరకు పూర్తిగా అమ్మ మీద ఆధారపడే పరిస్థితి అనమాట. ఇంక ఈ వయసులో తనతో పాటు పనులు చేయించుకుంటున్నానేటువంటి బాధ కూడా చాలా ఉండేది. ఇంట్లో మరి మరి ఎక్కువ మంది ఉంటా ఉంటారు కాబట్టి చాలా పని కూడా చాలా ఎక్కువగా ఉండేది. నేను చేయాల్సి వచ్చినప్పుడు కూడా అంత పని కూడా చేయలేనటువంటి చాలా పరిస్థితి వచ్చేసింది అనమాట. చాలా బాధపడతా ఉండేదాన్ని. అలా కోవిడ్ టైంలో మరి అమ్మకి క్యాన్సర్, కోవిడ్ ఒకేసారి వచ్చింది. మరి ఆ టైంలో మరి బాగానే చేశాను. ఆ 2 సంవత్సరాలు అసలు ఎంత పని చేశానో నాకే తెలియదు, అసలు ఎట్లా చేశానో నాకే అర్థం కాలేదు అనమాట. మరి ముగ్గురు ఒకేసారి బాగోపడటం, ముగ్గురికి వాళ్ళకి కావాల్సినవి మళ్ళీ అందించడం, ఒక్కోసారి నైట్ నిద్ర లేకుండా ఉండే పరిస్థితులు కూడా వచ్చినాయి అనమాట. మరి ఆ సమయంలో దేవుడు మరి నాకు అంత శక్తి ఎలా ఇచ్చాడో మరి ఆ 2 years బాగానే ఉంది. ఆ 2 years నేను పాపక్షమాపణ వాగ్దానాన్ని అయితే నేను పొందుకున్నాను. అమ్మ విషయంలో అయితే ఎప్పుడు విశ్వాస జీవితంలో ఉన్నా కానీ ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ఎక్కువగా విసిగిస్తూ ఉండేదాన్ని అమ్మనైతే. నాన్ననైతే నేనేం అనేదాన్ని కాదు, కానీ చేసిందంటే తనే, కానీ నాన్ననైతే నేనేం అనేదాన్ని కాదు, అమ్మనే అంటా ఉండేదాన్ని. ఎందుకు ఇలా చేస్తావు, తనకి మరి నువ్వేం అర్థం చెప్పలేదు. ఒక మాటలో నాన్న గురించి కొంతమంది మీకు తెలిసే ఉంటుంది, అన్ని విషయాలు చెప్పను కానీ తనకు నచ్చినట్లు జీవించాడు ఇక అంతే. తనకు నచ్చినట్లు జీవించడం వల్ల ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ అంటే నాకైతే ఒక్కొక్కసారి ఎందుకు ఈ జీవితాన్ని విడిచిపెడితే పోయింది కదా, ఈ గోలంతా ఎందుకు అనిపించేంత పరిస్థితులు కూడా వచ్చినాయి. అలాగే ఈ హెల్త్ బాగున్నప్పుడు కూడా అనిపించేది, ఇంకా మరి రక్షణ పొందాం కదా, ఇంకా ప్రాణం తీసుకోవడానికి వీల్లేదు, నువ్వే తీసేసుకోయా అని అనిపించేది. అంత హెల్త్ ప్రాబ్లం అనమాట. ఒక్కోసారి శనివారం ప్రేయర్కి వచ్చినప్పుడు కూడా ఎంత దూరం నడిచి కూడా రాలేనటువంటి పరిస్థితి. అయినా కానీ వచ్చేదాన్ని. వచ్చినప్పుడు ఒక్కోసారి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చేది ఆ నడవటం వల్ల. ఈ కొంచెం దూరం నడవటం వల్లే కూడా వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది. మళ్ళీ ఆదివారం మళ్ళీ అట్లానే వచ్చేదాన్ని. ఎందుకు ఇలా అవుతుందని నాకైతే అర్థం కాలేదు. ప్రార్థనకైతే ఏదో అప్పుడప్పుడు చేసేదాన్ని, ఒక్కోసారి చేసేదాన్ని, ఒక్కోసారి చేయకుండా అయితే ఉండేదాన్ని. అలాగే మరి మరి పాస్టర్ గారు చెప్పాను, ఇంకా పాస్టర్ గారికి ఇంకా సంఘంలో కూడా చెప్పాను ఇలా ఉంది ప్రార్థన చేయండి అని. మరి నా కోసం అందరూ ప్రార్థన చేస్తూ వచ్చారు. మరి వారి ప్రార్థన ఫలితమో లేకపోతే నేను సరి చేసుకోవటం వల్ల చాలా సరి చేసుకోవడానికి దేవుడు నాకు సహాయం చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా మా నాన్న విషయంలో అయితే ఒక రకంగా చెప్పాలంటే తన మీద చాలా ద్వేషం ఉండేది, కోపం కాదు ద్వేషమే ఉండేది. తనేమో మరి ఇంక ఈ చివరి స్టేజ్లో తనకి బాగున్నంత వరకు అయితే ఇంటి దగ్గర అయితే లేడు, ఏదో అప్పుడప్పుడు వస్తా వెళ్ళిపోతా అట్లా ఉండేవాడు. ఈ సమయంలో ఇంట్లోకి వచ్చేసరికి ఇప్పుడు మరి తన నుంచి ఏం ఇన్కమ్ లేకపోయినా తను చూడాల్సి వస్తుంది. మరి పోషించడమే కాకుండా మరి తనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ వలన వాటన్నిటి బట్టి కూడా చాలా ఖర్చులు, మరి వాటన్నిటి చూడటానికి ఏంది ఇవన్నీ తిరిగి వచ్చి ఇంట్లో ఉంటాం, మళ్ళీ తను చూడాలంటే నాకు అసలు మనసే వచ్చేది కాదు. ఇంక మరి ఏదన్నా కానీ అవన్నీ సరి చేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. చాలా సార్లు మరి దేవుని వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ వచ్చారు. మనిషిని మాత్రం ద్వేషించకూడదు, కానీ తనలో ఉన్న పాపాన్ని ద్వేషించాలనే వాక్యం చాలా సార్లు విన్నాను, కానీ నేను మాత్రం అది సరి చేసుకోవడానికి నేను ఇష్టపడలేకపోయాను. క్రమంగా క్రమంగా అది సరి చేసుకోవడానికి నాకు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అలాగే ఈ సంవత్సరంలో అలాగే ప్రార్థన చేసుకుంటూ వస్తున్నప్పుడు నవంబర్ 26వ తారీఖున ఉదయాన్నే నేను ప్రేయర్ చేసుకున్నాను. దేవుని నడిపింపుతోనే ప్రేయర్ చేసుకున్నాను. అలాగే నాకు అర్థమైంది కూడా. ఒక్కోసారి అనిపిస్తుంది దేవుని నడిపింపు ఉందా లేదా అనేది కూడా నాకు అర్థమవుతూనే వస్తుంది. అలాగే నవంబర్ 20వ తారీఖు నేను ప్రేయర్ చేసుకొని పడుకున్నప్పుడు ఒక 5ంటికి చేసి ఒక అరగంట ప్రేయర్ చేసుకున్నాను. పడుకున్న తర్వాత ఇంకా ఒక్క నిమిషం కూడా అవ్వలేదు. అంటే ఒక 10 minutes అయినా ఒకవేళ నిద్రలో వచ్చిందేమో అనుకునేదాన్ని, కానీ ఒక నిమిషం కూడా అవ్వలేదు. ఒక అట్లా కళ్ళు మూసుకోగానే ఒక లైట్ వెలిగినట్టు అనిపించింది. ఒక లైట్ వెలిగి ఒక నీడలాగా ఆ లైట్లో నుంచి పక్కకి వెళ్ళిపోయింది, అలా అనిపించింది. సరేలే ఒకవేళ అమ్మ లేచిందేమో లైట్ వేసిందేమోలే, తన నీడ అయ్యి ఉంటుందేమోలే అనుకున్నాను. కానీ అట్లా వచ్చిన తర్వాత నేను నాలో ఉన్నటువంటి శక్తిని అయితే నేను అనుభవించాను. ఆ తర్వాత నేను అమ్మని అడిగాను, ఏంటమ్మా లేచావా ఉదయాన్నే అంటే, నేనేం లేకలేదు, లేచినాక నేనేం లైట్ వేసుకోను కదా అని చెప్పింది. సరే ఏంటనేది నాకు అర్థం కాలేదు, కానీ నేను ఇంకా ఆ రోజు నుంచే దేవుని నడిపింపు నేను అనుభవిస్తూ వచ్చాను. ప్రార్థన చేసుకోవటం కానీ, వాక్యాన్ని చదువుకోవటం కానీ, దేవుని నడిపింపునైతే అర్థం చేసుకొని ఇలా మీకు సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. దావీదు అంటాడు కదా, కీర్తనలో 26 అనుకుంటా, కీర్తనలో యెహోవాయందు సందేహమేమీ లేకుండా యెహోవాయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అని దావీదు అంటాడు. అలాగే నాలో ఉన్నటువంటి సందేహాలన్నీ తీసివేసి ఇంతవరకు ఇప్పుడు ఈ సమయంలో ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన సాక్షిగా ఉండటానికి దేవుడు నాకు సహాయం చేశాడు. అలాగే ఇక ముందు కూడా నా విశ్వాస జీవితంలో సందేహాలు కానీ ఎటువంటి లేకుండా ముందు కొనసాగటానికి నా కోసం ప్రార్థన చేయండి. మా కుటుంబం కోసం, బిడ్డల కోసం, ఇంకా మరి రక్షణ లేనటువంటి వారు, మరి మా నాన్న మరి ప్రార్థన అయితే చేస్తాం కానీ మరి దేవుని ఇష్టము. ఎందుకంటే ఇంట్లో వాక్యం పెట్టినా కానీ, కొంచెం పెద్దగా పెట్టినా కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు, అలాంటి పరిస్థితి. పాటలు కూడా పెట్టడానికి వీల్లేదు. అంటే తను ఒక కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. ఈ వయసులో తను ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని కొంచెం మేమే చిన్నగా ఫోన్లో పెట్టుకోవటం, వినటం అలా చేస్తూ ఉంటాము. మరి మా నాన్న కోసం, ఇంకా బిడ్డలిద్దరి కోసం కూడా ప్రార్థన చేయండి. ఇంకా మరి మా భర్త కోసం కూడా ప్రార్థన చేయండి. రక్షణ పొంది కూడా మరి దేవుని సన్నిధిలోకి వెళ్లకుండానే ఊరగా ఇంట్లోనే ఉంటా ఉన్నారు. తన కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం.